అన్నారు అన్నాడు. అవ్వా మరి ఏనాడు మీ అన్నకంత దండివాడా, మీ అన్నపట్నం ఇప్పుడు వెళ్ళిపోదామని ఆ కొడుకు అన్నప్పుడు మరి ఏనాడు కన్నతన్ను చూడు ఇంద్రసేనాడు తల్లి ఇంద్రవతి కొడుకునెమ్మడి పెట్టుకున్నారా, కొడుకునెమ్మడి పెట్టుకుని వీళ్ళు వెళ్ళి వస్తా ఉన్నారమ్మా.
ఆ కొడుకుని ఎమ్మడి పెట్టుకొని కనుక నేను పిల్లగాడు మాత్రం చూసిన హరియంస మహారాజు.
ఏయ్
అవ్వా మీ అన్న తోడబుట్టిన అన్న బల్లాని మన ఏ పట్టోడు వాడు అప్పుడు ఉడుకు రక్తం మీద వాడు ఆగలే.
ఆహా ఆహా అవు
ఇప్పుడు నాకు ఉడుకు రక్తం, మీ అన్న ప్రాణిత అని చెప్పి బయలుదేరి వస్తారా వాళ్ళు రాని.
ఆహా
మరి ఇక్కడ తల్లిగారు అన్న బల్లాని మహారాజు ఆడబిడ్డ శాపన తప్పలే, అర్తివాని దీవెన తప్పలే.
ఏయ్ ఆ ఆ
మరి ఆడబిడ్డ ఇంద్రవతి శాపన పెట్టింది కాబట్టి దోషడు మన్ను తీసి అన్న మీద కప్పింది కాబట్టి కుడికాలకు కుష్టాది లేచింది, ఎడమకాలకు బండి లేచిందే నావో.
ఆ ఏయ్ ఆ
ఈగలు దోమలు కొట్టుకుంటాడు అన్న బల్లాని రాజు.
ఆ
ఆ భార్య భాగ్యవతి ఇక భర్తను పక్క దూరం పెట్టింది.
ఏయ్
వీడు ఉంటే చుట్టాలు అత్తలేరు, బాంధులు అత్తలేరు.
ఆ
మా బిడ్డ పద్మావతి పెళ్లికి ఎదిగే పెళ్లి సంబంధాలు కూడా అత్తలేవని చెప్పి ఆగో ఎడ్ల కొట్టడం దాపం చేసింది బల్లాని రాజును.
చావు ఆ
అరే గలగల గలగల గజ్జల బండి కళ్ళు జోడు కళ్ళు జోడు. కాకతీయులు ఏలిన జిల్లా రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మధురముదుడు విజయతోరణ విత్తనుడు కాజీపేట జంక్షన్ చూడు, కాలోజీని కల్లా చూడు, వెయ్యి చూడు, రామభద్ర చూడు, సిగాలుల శివసత్ల చూడు, సింధులేసే సంద్రము చూడు, ఐలోని మల్లన్న చూడు, సమ్మక్క చూడు,
చూడు సమ్మక్క చూడు
మానుకోట మా నర్సంపేట చేర్యాల మా దూరిపేట రజకరణ తరిమి కొట్టిన వీరమైల పల్లె చూడు. గలగల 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 ఆ గల్లు చూడు ఓరు గల్లు చూడు, కాకతీయులేలినట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు. ఇంద్రవతి ఇంద్రశీల మహారాజుగా కొడుకు నరియంసరాన్ని తీసుకొని అగో రాను రాను కనుకనేమి మళ్ళా 20 ఏళ్లకు తల్లిగారు ఊరు నేపాల నగరం చేరవచ్చింది. ఆనను కళ్ళ చూసిందే నామా.
బల్లాని మహారాజు 6 నెలలు 7 నెలలు అవుతుంది. కుట్టాది లేచి సీము ఆరుతా అంత కాళ్ళు మొండి ఏళ్ళు మొండి. ఇంట్లో సీము కారుతాడే వాసన వస్తుంది, గబ్బు వాసన అని చెప్పి ఎల్ల కొట్టంలో గడాంచేసింది నా పెన్నం.
ఆహా
వేస్తే అన్ననే పంటి అత గంజి పోతుంది సిప్పులు కానీ ఉప్పు ఎత్తలేదన్న.
ఆహా
పెడితే మళ్ళా కుమ్మ.
దాన్ని నేను మంచిగున్నప్పుడు గజ్జ గజ్జానికి అది ఇప్పుడు భయపడతలేదు.
ఎవరిదైనా సాయి అనే రోజు తాగుతుందా?
అంతేనా?
అంతే.
పుణ్యం చేసి నువ్వు అప్పుడు పుణ్యం చేసినావు కాబట్టి ఇప్పుడు
అత్తదో కొన్ని రోజులు, కోడలదో కొన్ని రోజులు.
పుణ్యం కాదు మరి, గజ్జ గజ్జ అనిపించినా కానీ అని ఇంత గంజలు ఉప్పు అన్న ఉప్పు కాదుగా, ఉండేది తెలియదు పోయేది తెలియదు కానీ చికెనే అనమాట దాన్ని
ఇంకా మూన కూడా పాస్ పోయా అంటలేవు ఇంకా.
అయ్యా గది పోసి అండాలి నూనెకు బదులు.
గట్టన్నా నువ్వు మెల్లగా తీసుకొచ్చి అలా పోయి తెలియకుండా.
అని ఆ ఎడ్ల కొట్టంలో గడంచలోకి వెళ్ళి మెల్లగా గడంచ దిగిండు. దేక్కుంటా దేక్కుంటా బల్లాని మహారాజు చిన్నంగా మెల్లంగా ఏడు కత్తా ఉన్నాడు. చిన్నంగా మెల్లంగా ఏడు కత్తా ఉన్నాడు. మరి ఎడ్ల కొట్టం అక్కడ ఉండే ఇంటి పక్క పోతే ఎడ్ల కొట్టము, ఇల్లు ఇక్కడ ఉన్నది కానీ ఆ నుంచి గలవకాడికి వచ్చే వరకు పొద్దుగల బయలుదేరినోడు పగటాళ్ళు అవుతాను దేక్కుంటూ దేక్కుంటూ వచ్చే వరకు. బామ రావే బామ, బామ భాగ్యవతి భాగ్యే భాగ్యే
బాడుకాకు ఇంకా బల్పంగలే పుట్టాలు చేసినా కానీ బల్పంగలే.
ఎంత ముద్దుగా పిలవాలి బాగా.
ఏందిరా ఓరి వారి భాగ్య భాగ్య అంటే నాకు మా అవ్వగారు భాగ్య అని పేరు పెట్టారా?
గజ్జ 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 నువ్వు అనుక
మా అవ్వగారు భాగ్యవతి అని పేరు పెట్టిర్రు. దాన్ని భాగ్యవతి అని 21 మంచిగా 16 పండుగ దాకా భాగ్యవతి అంటివి. ఇక 16 పండుగ దాకా మొదలెట్టిన పాడుకావు బగ్గి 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 బగ్గి.
రైలు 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 బగ్గిని చేసిండు దాన్ని.
గజ గజ అదా అనుకన్నా ఇప్పుడు నేను అనుకోవాల్సి వస్తాను గజ గజ భాగ్య
ఏంద్రో వీనికి ఆకలి అయితే కావచ్చు.
నీ అవ్వ పొద్దుగాల బయలుదేరి
చిప్పరే.
ఏదినరా
ఉన్నది పోరాడు అయ్యా.
ఇక తిను బాడుకావు తిను.
ఇక కథ నీకు ఎండినట్టే ఇక.
వాసన రా, నీసు నీసు వాసన, కౌసు కౌసు వాసన వస్తుంది. ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు వానికి. ఎట్లా కూడా అయితే మళ్ళీ వచ్చి నాకు ఇట్లా.
ఇలా మటన్ వాడికి అండు.
నీకా?
కిలో గొద్దెలు తెచ్చా అండుతాడు, పంది గొద్దెలు తెచ్చా అండుద్ది.
నేను సచ్చుడు ఓ ఈ అంగుతే సీమంతా కారుతాను కింద.
ఇంటనగారస్తుంది ఇంట్లో ఏమంటున్నా పానము నా
అది బాగి
అవా
అబ్బా
బాగి
ఓ
అడ్డడాన్ని మక్కలేంచి అంగి జేబులో పోయే నా బాణంలా బాగలేదు, అంగి జేబులో పోయే నా బాణంలా బాగలేదు. అడ్డడాన్ని మక్కలేంచి అంగి జేబులో పోయే నా బాణంలా బాగలేదు, అంగి జేబులో పోయే నా బాణంలా బాగలేదు. నేను బుక్కుతాను బుక్కాను బుగ్గలేరి పెట్టే నా బాగలేదు, బుగ్గలేరు పెట్టే నా పానంలా బాగలేదు.
బుక్కుదాన బుక్కన బుక్కలేరు పెట్టే నా పానంలా బాగలేదు, బుక్కలేరు పెట్టే నా పానంలా బాగలేదు.
నేను బుక్కుతాను బుక్కాను బుగ్గలేరి పెట్టే నా పానంలా బాగలేదు, బొడియలన్నీ బుక్కే నా పానంలా బాగలేదు.
ఆ బుక్కుదాన బుక్కన బుక్కలేరు పెట్టే నా పానంలా బాగలేదు, బుక్కలేరు పెట్టే నా పానంలా బాగలేదు.
ఇక అప్పులోడు ఇంటికి అత్తే లేడా అని చెప్పే నా పానంలా బాగలేదు, లేడా అని చెప్పే నా పానంలా బాగలేదు.
అప్పులోడు ఇంటికి వస్తే లేడా అని చెప్పే నా పానంలా బాగలేదు,
లేడా అని చెప్పే నా పానంలా బతకడా అని చెప్పే నా పానంలా బాగలేదు.
ఇచ్చటోడు ఇంటికి అత్తే ఉన్నాడా అని చెప్పే నా పానంలో హుషారుంది, ఉన్నాడా అని చెప్పే నా పానంలో హుషారుంది.
హుషారుంది.
ఇచ్చటోడు ఇంటికి వస్తే ఉన్నాడా అని చెప్పే నా పానంలా హుషారుండే, ఉన్నాడా అని చెప్పే నా పానంలా హుషారుండే.
ఇచ్చటవాడు ఇంటికి అర్ధ కిలో చేప తెచ్చి
అర్ధ గిలాస్ ఆపదెచ్చి దగ్గర నా పానంలో బాగలేదు, దగ్గరికి అంటే నా పానంలో బాగలేదు.
ఒక్కనికే అంటే నా పానంలా బాగలేదు.
అర్ధ కిలో చేప తెచ్చి ఒక్కనికే అంటే నా పానంలా బాగలేదు, ఒక్కనికే అంటే నా పానంలా బాగలేదు.
తింటానో తినానో తాపకు ముఖ్యయ్యే నా పానంలా బాగలేదు, ఉన్న పులుసు తినే నా పానంలా బాగలేదు.
తింటానో తినానో తపగంటలయ్యే నా పానంలా బాగలేదు, తపగంట తినే నా పానంలా బాగలేదు.
ఈదరగాలి వస్తాంది ఇంట్లో ఏ మంచం నా పానంలా బాగలేదు, ఇంట్లో ఏ మంచం నా పానంలా బాగలేదు.
గుడమ్మ సీస తెచ్చి గుమ్మి కింద పెట్టు.
గుడంబ సీస తెచ్చి గుమ్మి కింద పెట్టే నా పానంలా బాగలేదు, తాపకు పెగ్గయ్యే నా పానంలా బాగలేదు.
దూరం బంధుగల్ల పెట్టే నా పానంలా బాగలేదు, తాపక పెగ్గులయ్యే నా పానంలా బాగలేదు.
బాగి
ఏందిరా?
ఏందిరా
నీతోనేమవుతుందిరా? ఊది అలా
అయ్యా నీ కదరు కరెంట్ తీగలమే పోతుంది.
ఆ తీగల మీద పోయి నాకు లేకుండా అయిపోయింది బంగారం. ఏయ్ బాగి
ఓ నీస్ నీస్ వాసన అంటే ఇట్రా ఇట్రా అనవచ్చే ఏంది?
బిడ్డ పెరిగిందా?
బిడ్డ పెళ్ళికే ఎదిగింది.
మరి కాళ్ళు మన ఇద్దరం కడగద్దా?
ఎవరు నువ్వు అడగకుండా మంచిదే, నాకు లేదు.
నీళ్ళ నీళ్ళతో కాదు, ఆ ఏళ్ళకున్న జీవితానే కడుగు.
బిడ్డ పెళ్ళి చేయాలి.
పెళ్ళి చేద్దాం చేద్దాం, సంబంధాలు వస్తున్నాయి.
మంచిగా గా కానిపర్తి మహేంద్ర అసొంటి పిల్లగాన్నే చూడులి.
గాయనైతేనే మంచిగా ఉంటాడు.
మహేంద్ర అటువంటి మనిషి దొరుకుతారా?
దొరకడు దొరకడు.
ఆరు ఫీట్ల ఆజాను బావుడు.
మహేంద్ర అటువంటి మనిషి దొరకడు, ఆయనకే ఇయ్యాలి, ఇచ్చి పెళ్లి చేద్దాం.
ఇక ఆయనకే ఇచ్చుడు, ఆయన ఉంటే ఆయనకి కాదు.
కానీ మా చెల్లె చూస్తుంది, ఆడ నవ్వుతుంది, కోపానికి వస్తుంది. ఇక బాగి ముచ్చట ఏంది?
ఉన్నది ఇంట్లోనే. చెప్పు ఏందో చెప్పు, చెప్పు ఏందో చెప్పు,
ముచ్చట చెప్తారా? ఎట్లా నేను దగ్గర పడ్డా నా పని అడుగుతాను. కానీ
చెప్పు అంటనా?
ఇప్పుడు రావే కొంచెం అంగరాదకింది.
నీ అంగుడు చాలా చెప్పు.
ఎన్ని రోజులు అవుతుంది నా కుట్టాలొచ్చి?
6 నెలలు అవుతుంది.
6 నెలలు అవుతా కుట్టాలొచ్చి? బాగి పైసలు ఎక్కడ పెట్టున్నా అన్నీ చెప్తా నీకు.
నీ పైసా చాలా నువ్వు చచ్చినాక పరుపులు పడితే దానికి దొరుకుతాయి.
ఇంకో ముచ్చట చెప్తుందా, దగ్గర రా
చెప్పు చెప్పు
మన రాజ్యం ఏడిదాకా ఉంది.
మంది ఇంటరే
నీ చెప్పు. మా ఇన్న ఇక గట్టిన సంవత్సరం, ఇన్నకున్న గట్టిన సంవత్సరం చెప్పు.
బాగా
ఓ
ఒక ముద్ద
బాడుకా ఒక ముద్దు కావాలట, ముద్దు ముద్దు కావాలట వీడికి.
అని ఇట్లా అనే వరకు ఆ బావ చెల్లె ఈ పిల్లగాడు అంతా వచ్చారు.
ఏయ్ ఏయ్.
అప్పుడు చెల్లెని కళ్ళ చూసిండు.
ఆ
బల్లాని మహారాజు గలవ ముద్ర కూర్చున్నాడు. ఆనాడు కదా అవ్వయ్య గలమల్ల కూర్చుండి కొడుక బుక్కెడు పువ్వేరా బుక్కెడు పువ్వేరా అన్న గతి కొడుకు వచ్చింది.
ఆ
కొడుకు బల్లాని మహారాజు అన్నాడే, చెల్లె నా చెల్లె ఇంద్రవతి, నా చెల్లె
ఆ ఆ. ఏయ్.
నా చెల్లె రావే చెల్లె చెల్లె ఇంద్రావతి, చెల్లె రావే చెల్లె చెల్లె ఇంద్రావతి, నా చెల్లెరా నా చెల్లె ఇంద్రవతి దేవి, నేను చేసిన పాపాలన్నీ ఇప్పుడు నా కళ్ళ ముందటనే కనబడుతున్నాయి చెల్లె. అందుకే ఏ మానవునికైనా కానీ ఆగో ఆయువన్ను మరి ఏ మానవునికైనా కానీ మరి ఆయువన్నోనికి అర్ధాయుషు అన్నారు, లండుకు మొండుకు రెండారావుసు అన్నారు. చెల్లె మానవుడు ఎవడైనా కానీ పాపాలు చేసినట్టు ఏదుంటే వాడిని మంచాల పడేస్తాడట పరమేశ్వరుడు. ఎందుకంటే ఏడాది 2 ఏళ్ళు 3 ఏళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయినా కానీ వానికి ఆవుసిస్తాడట, వాడిని మంచాల వండబెడతాడు. మంచాల వండబెట్టి వాడు పండుకోని కనుకనేమి పక్కల పొంటి పుండ్లయ్యి పురుగులు పడ్డా కానీ వాని పానం అయితే పోదట. ఎందుకొరకంటే చెల్లె వాడు చేసిన పాపాలన్నీ వాడు కళ్ళతోటి చూడటానికి మంచాల వండ పెడతాడట మనిషిని. పురహారుడు చేసిన పాపం పురుషోత్తమునికైనా తప్పదాట చెల్లె. మరి అటువంటి పురుషోత్తముడు చేసిన పాపం పుట్టబోయే పిల్లలకైనా తప్పది. ఓ చెల్లెలా, అగ్గి చేయబట్టి ఇనుముకొక్క దెబ్బ, ఇనుము చెయ్యబట్టి గన్నుకొక్క దెబ్బ, గన్ను చెయ్యబట్టి డాకలకొక్క దెబ్బ చెల్లె. నా చెల్లె రావే చెల్లె చెల్లె ఇంద్రాది, మన తల్లిని చెల్లె నా చెల్లె.
మన తల్లినైనా కష్టపెట్టినాను,
మన తల్లినైనా కష్టపెట్టినా
మన తండ్రినే బల్లరాజు వాళ్ళకి అన్నం పెట్టక వాళ్ళు అంగోలు ఇచ్చినట్టు చేసినా చెల్లె. వాళ్ళు కనుక నేను కొడుక నీ కాళ్ళు మొక్కుతాంరా, నీకు దండం పెడతాంరా కొడుక, బుక్కెడు పువ్వు అన్న పెట్టరా చచ్చిపోయే చూదకానంటే వాళ్ళకి కనుక నేను పువ్వు పెట్టలేదు. మంచినీళ్ళన్న పోయి కొడుకు అంటే మంచిళ్ళు ఇచ్చినట్టే ఇచ్చి కొసాకిట్ల పోసి వాళ్ళను హింస పెట్టే చెల్లె. ఆ పాపం చెల్లె నాకు తాకినది.
ఆ పాపం చెల్లె నాకు నాకేనా.
నా జీవితం లోపల నేర్చుకున్న గుణపాఠం ఏంటిదంటే చెల్లెలా, ఇంట్లో రూపాలు ఉన్నాయి, ఒంట్లో రక్తం ఉన్నదా అని ఏ మనిషి అయినా కానీ ఎగిసి పడద్దు, తొందరపడద్దు. ఒంట్లో రక్తం శాశ్వతం కాదు, ఇంట్లో రూపాలు శాశ్వతం కాదు చెల్లె. ఈ ఒంట్లో రక్తం వయసు మీద ఉన్నప్పుడు రక్తం ఉడుకుంటుంది. ఆ రక్తం ఉడుకుండి కనుకనేమి ఏ పని అంటే ఆ పని చేస్తాం, ఎంత దూరం అంటే అంత దూరం ఉరుకుతాము. ఈ ఒంటి రక్తం ఒంట్లో ఉండగానే వయసు మీద పడతా అంటే రక్తం చల్లబడిపోతుంది, ఉడుకు చల్లారిపోతుంది, కూర్చుంటే లేవరాదు, లేస్తే భూమి పట్టుకొని లేవాల్సి వస్తుంది చెల్లె. ఒక ఇద్దరు భార్య భర్తలు కనుకనేమి కష్టం చేసి చెమటాడిపి ఒకరిని ముంచకుండా ఒకని ఇంట్లో దొంగతనం చేయకుండా 25 ఏళ్ళు పైసలన్నీ కూడబెట్టుకున్నారట. అవ నా లెక్క పెట్టుకుంటే గిన్ని రూపాయలైనాయట. వాళ్ళు అనుకున్నారట ఇక మనకి ఏం బాధ లేదు, బొచ్చడు పైసలు ఉన్నాయి అనుకున్నారట. కానీ గాశారం కమ్మాయి ఇంట్లో ఎవరికన్నా ఒక పెద్ద రోగం వచ్చినట్టు అంటే ఇంట్లో రూపాయలన్నీ ఒడిసిపోతాయి చెల్లె. నీ కాళ్ళు మొక్కుతా చెల్లె, చెల్లె ఇంద్రావతి.
కాళ్ళ మగుతా చెల్లె చెల్లె ఇంద్రావతి.
అగో అద్దాల మారున్నది, అందమైన బంగులున్నది, నేను పండుకునటానికి ఇంతెత్తు పరుపున్నది. కానీ చెల్లె నాకు ఎట్ల కొట్టంలా గడంచే గడ్డ అయింది, కుసాగరి గంజిలో ఉప్పు లేకుండా అయిపోయింది చెల్లె. ఓ చెల్లెలా ఇంద్రవతి, మన తండ్రినే బల్లరాజు, మన తల్లి సుందరదేవి ఆకాశ మార్గానుండి కొడుక బల్లాని రాజా మా దగ్గర రా కొడుక అని చేతులు చాపుతారు చెల్లె. నేను అవ్వ దగ్గరికి చెల్లె నేను పోతా ఉన్నా,
అమ్మ దగ్గరికి చెల్లె నేను పోతా ఉన్నా,
నాన్న దగ్గరికి చెల్లె నేను పోతా ఉన్నా,
నాన్న దగ్గరికి చెల్లె నేను పోతా ఉన్నా,
నా బిడ్డ ఉంటది చెల్లె చేతులానే పెడతన్నా.
చెల్లె ఉండే చెల్లె చేతులారా
నీ కొడుకు కనుకనేమి నా బిడ్డను పెళ్లి చేసుకో, నేను వెళ్ళిపోతాన్నా రేపు కల్లా. నా బిడ్డ కనుకనేమి పని వచ్చో రాకో ఏదైనా పని తప్పు చేసినట్టు ఏదుంటే మీ అయ్యకి సోంటోడు అని చెప్పి నా బిడ్డను చెల్లె కొట్టబోకు చెల్లె,
నా బిడ్డ చెల్లె కొట్టబోకు చెల్లె,
కొట్టబోకు చెల్లె, తిట్టబోకు చెల్లె
కొట్టబోకు చెల్లె, తిట్టబోకు చెల్లె,
అని బల్లాని రాజు కనుకనే బావకాళ్ళు మొక్కిండు, అల్లుడి కాళ్ళు మొక్కి చెల్లె కాళ్ళ మీద పానమిడిసినాడు.
చెల్లె కల్లా
చెల్లె కాళ్ళ మీద పాన విడిచినప్పుడు కనుకనే గానాడు కనుకనే అన్నను ఘనంగా దానం చేసుకున్నదమ్మా. అన్న పేరు మీద దినవారం చేసే, అన్న పేరు మీద దినవారం చేసి గానాడు మాత్రం అనగా అన్నకిచ్చిన మాట తప్పద్దని అన్న చచ్చిపోయినాక 6 నెలలకు తన కొడుకు నర్యంశరాజు అన్న బిడ్డ మాత్రం పద్మావతి దేవికి ఇక కళ్యాణం జరిపించింది. కళ్యాణం జరిపించి గానాడు ఈ బల్లాన్ రాజు సత్యపాయే ఇక్కడ మోదీకి ఎవరున్నారు అని అప్పుడు కొడుకు పట్టాభిషేకం కట్టింది. ఏది ఆడిబిడ్డ కొడుకు నేపాల నగరం వెళ్తాడు అంటే బల్లాని మహారాజు బతికి ఉన్నన్ని రోజులు ఆడిబిడ్డ రూపాయి పోవద్దు, ఆడిబిడ్డ రూపాయి పోవద్దు అని కొట్లాడిండు. కానీ కొసకు రాజ్యం అంతా ఆడిబిడ్డ పాలైందే రావా. ఇక్కడ నేపాల నగరం లోపల మాత్రం అనగా అటువంటి కొడుకు రాజ్యం వెళ్తాడు. తల్లిదండ్రి ఇంద్రావతి ఇంద్రసేన రాజు ఈ మహేంద్ర నగరం వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ చల్లగా ఉన్నారు, వీళ్ళు మాత్రం ఇక్కడ చల్లగా ఉన్నారు. మరి వీళ్ళందరూ మాత్రం సుఖ సంతోషాలతో చల్లగా ఉండని. మరి ఈరోజు
మఠం ఎల్లయ్య.
మఠం ఎల్లయ్య గారి పేరు మీద ఇది చెప్పిన కథ ఇంద్రవతి బల్లాన్ రాజు కథ, అన్న చెల్లెల కథ. ఈ కథ ఇది సంపూర్ణమైంది. ఈ కథ లోపల మాత్రం తప్పప్పులు 2, దండాలు 3. ఆయన ఆత్మకు శాంతి కలవాలి అని ఈ రోజు మాత్రం ఈ కథని ఇది సమాప్తం చేస్తాను. మంగళమ్మ దేవరాణి మమ్మ అదుగో మా కలిదేవి
పోతాంటే ఇప్పుడు మనవ చెప్పిందమ్మా.
మంగళ మంగళ మాదేవ దేవునికి మంగళ మాదేవరాణి మమ్మ అదుగో మా కలిదేవి.